Hi friends, welcome back to my channel laxmitarak. New channel friends, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మా చెల్లి హాఫ్ శారీ ఫంక్షన్ అండి. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అదేనండి ఇది ఫంక్షన్ రోజు. మా చెల్లికైతే చిన్న గిఫ్ట్ ఇద్దామని అయితే ప్లాన్ చేసాము. మా చిన్నన్న అయితే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. తను అప్పుడు చాలా చిన్నదయ్యి. ఇప్పుడేమొంచి ఆ వీడియో ప్లాన్ చేసాము. ఆ వీడియో అనగానే ఎస్డిఎం ఫోటోగ్రాఫర్స్ అయితే మాకు చాలా బాగా ఎడిట్ చేసి చాలా బాగా అయితే చూపించారు స్క్రీన్ పైన. వీడియో అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ ఎడిటింగ్ మెయిన్ బాగుంది. వీడియో ఇలా ఆన్ చేశారో లేదో ప్రతి ఒక్కళ్ళ కంట్లో కూడా వాటర్ వచ్చేస్తుంది. ఎందుకంటే అంత బాధాకరమైన విషయం అది. ఈ వీడియో ఇంక దేనికో ఇంక దేనికో ప్లాన్ చేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన మనిషి మనతో ఉంటారు, మా ఫంక్షన్లో మా ఫంక్షన్కి వచ్చి వెళ్ళారు అనే ఒక ఆనందంతో ఆ వీడియో అయితే చేయడం జరిగింది. మా చెల్లి అయితే చాలా ఏడ్చేసింది. తను ఏడుపుకే మాకు అందరికీ కంట్లో వాటర్ వచ్చింది ఫస్ట్ వీడియో కంటే. తను అయితే ఆపుకోలేనంతగా ఏడ్చింది ఫ్రెండ్స్. ఇదండి ఫుల్ వీడియో అయితే ఉంది, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Bye bye. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.